సంగారెడ్డిలో నెలరోజులపాటు ముప్పై, ముప్పై ఏ పోలీస్ యాక్ట్ అమలు. సంగారెడ్డి, ఆగస్టు ముప్పై ఒకటి, సందేశం టైమ్స్ ప్రతినిధి. జిల్లాలో శాంతి భద్రతలను కాపాడడాన్ని దృష్టిలో ఉంచుకొని సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు మొత్తం ఒక నెలపాటు ముప్పై, ముప్పై ఏ పోలీస్ యాక్ట్ మైనస్ పద్దెనిమిది వందల అరవై ఒకటిను అమలు చేయనున్నట్లు సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా ప్రజలు, ప్రజా ప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు పోలీసుల ముందస్తు అనుమతి లేకుండా ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు, ర్యాలీలు, పబ్లిక్ మీటింగ్స్, సభలు, సమావేశాలు నిర్వహించరాదని స్పష్టం చేశారు. శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా లేదా ప్రజాధనానికి నష్టం కలిగించే రీతిలో ఏ చట్టవిరుద్ధ చర్యలకు పాల్పడకూడదని హెచ్చరించారు. జిల్లా ప్రజలు పోలీసులకు పూర్తిస్థాయిలో సహకరించాలని కోరుతూ, అనుమతి లేకుండా నిరసన కార్యక్రమాలు చేపట్టినట్లయితే సంబంధిత వ్యక్తులపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని ఎస్పీ పరితోష్ పంకజ్ స్పష్టం చేశారు.